ప్రాచీన ద్రవిడదేశంలో అడవుల మధ్యలో ఒక చిన్న గ్రామం యాస్టరిస్క్ యాస్టరిస్క్ చందనవనం యాస్టరిస్క్ యాస్టరిస్క్. అక్కడ పిల్లలు భయంతో ఒక జంతువుని గురించిన కథలు చెబుకునేవారు. యాస్టరిస్క్ అది బంగారు తేలు, కళ్లలో అగ్ని, తలపై నాగచిహ్నం. యాస్టరిస్క్ ఏమిటో తెలుసుకోవాలని చిన్నదైన కానీ ధైర్యవంతురాలైన యాస్టరిస్క్ యాస్టరిస్క్ రిత్విక యాస్టరిస్క్ యాస్టరిస్క్ అనే అమ్మాయి అడవిలోకి ప్రవేశించింది. అలా ఆమె ఒక పాత మేడను కనుగొంది. ఆ మేడలో బంగారు తేలు కనిపించింది. కాని అది భయంకరం కాదు, అది యాస్టరిస్క్ యాస్టరిస్క్ తపస్సు చేస్తున్న తపస్వి రూపం యాస్టరిస్క్ యాస్టరిస్క్. ఆ తేలు పేరు యాస్టరిస్క్ యాస్టరిస్క్ సర్వవేణి యాస్టరిస్క్ యాస్టరిస్క్. నాగకులంలోని ఒక ముని శాపం వల్ల తేలు రూపం దాల్చింది. కాని ఆమె దగ్గర ఒక అసాధారణ శక్తి ఉంది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ నాగశక్తి తంత్రం యాస్టరిస్క్ యాస్టరిస్క్. ఇది నాలుగు మూలచక్రాలను ప్రబోధించగలదు. ఒకటి చిత్తశక్తి, రెండు బుద్ధిశక్తి, మూడు ధైర్యశక్తి, నాలుగు సత్యశక్తి. ఆ శక్తిని తిరిగి మానవాళికి ఇవ్వాలంటే నాలుగు పతాక శబ్దాలను తిరిగి మంత్ర రూపంలో ఉచ్చరించాలి. కాని ఆ నాలుగు శబ్దాలు ప్రపంచంలో నలుమూలల దాగున్నాయి. యాస్టరిస్క్ యాస్టరిస్క్ రిత్విక యాత్ర ప్రారంభించింది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఉత్తరాన హిమగిరి వద్ద ఆమె ఓం నమో నాగేశాయ శబ్దాన్ని పొందింది. తూర్పున సముద్రాల మధ్య జలదివ్వె వలె వెలిగే నగరంలో రెండవ శబ్దం శ్రీ తంత్రవిద్యాయ నమః. దక్షిణ అరణ్యంలో చీకటి శలగల రాజ్యంలో ఆమె ధైర్యంతో మూడవ శబ్దాన్ని పొందింది. చివరిది తన ఇంటి చెట్టు వద్ద తనదైన హృదయాన్ని వినిపించినప్పుడు నాల్గవ శబ్దం స్వయంగా బయటపడింది. రిత్విక తిరిగి సర్వవేణీకి వచ్చి ఆ నాలుగు శబ్దాలతో నాగశక్తిని మళ్లీ ఉత్తేజించింది. బంగారు తేలు మానవమునిగా మారి ఆమెకు ఒక ప్రశ్న వేసింది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ నీవు ఇప్పుడు ఈ శక్తిని ఏం చేస్తావు? అధికారం కోసం వాడతావా, లేక ప్రపంచానికి వెలుగునిస్తుంది? యాస్టరిస్క్ యాస్టరిస్క్ రిత్విక చిరునవ్వుతో చెప్పింది. యాస్టరిస్క్ శక్తులు సంరక్షించాల్సింది కాదుగాని పంచాలి, పుణ్యంగా మార్చాలి. యాస్టరిస్క్ ఆ తరువాత చందనవనం గ్రామం శాంతి, ధ్యాన కేంద్రంగా మారింది. రిత్విక కథగా పరిమితం కాలేదు, ఆమె ఒక స్ఫూర్తిగా మారింది.